హలో మామ నమస్తే. ఇవాళ డబ్బా గాలాలతో రవ్వు చేపలు పడడానికి పోతున్నాం. గది కూడా చేపలు పొద్దునట్టే పడుతున్నాయి, మధ్యాహ్నం అస్సలు పడతలేవు. అందుకే ఇవాళ మూటలు చదువుకొని పొద్దుగాలనే వచ్చినాం. ఇంకా మనతో పాటు మనోళ్ళు ఇద్దరు కూడా వస్తుర్రు. ఇగో ఈ అవతల సైడ్ నుంచి రావాలంటే ఇట్లా తెప్ప మీదనే రావాలి. గీ మామను చూసి బత్త నిండా ఒడలు పట్టుకొని వస్తుండేందో అనుకున్నా, కానీ దగ్గరకు వచ్చినాక అర్థమైంది సిమెంట్ బత్త నిండా డబ్బా గాలాలు వేసుకొచ్చిర్రు. కానీ మామ ఇక్కడ ఒడల కంటే డబ్బా గాలాలకే ఎక్కువ పడుతున్నాయి. అందుకే మనం కూడా ఆరు డబ్బాలు పట్టుకొని వచ్చినాం. ఇక చేపలు కూడా చలికాలం చెప్తినకుండా అవుతున్నాయి మామ. సింగిల్ గాలాలకు చలికాలం అస్సలు పడతలేవు, మరి డబ్బా గాలాలకు ఎందుకు పడుతున్నాయి అర్థం కావట్లే మామ. ఇక సరే గానీ డబ్బాలు గిబ్బాలు అన్ని బయటికి తీసి ఇక మా బావ మొత్తం అన్నిటికి పిండి పెడుతుండు. ఇగో ఈ తాతకి పిండిలో ఏం కలిపిండో కానీ కమ్మటి వాసన వస్తుంది మామ. ఇక మనకే ఇంత మంచిగా వస్తుందంటే చేపలు ఏ మూలకున్న ఊరుకొత్త ఎట్టుంది మామ. తాతకి పిండిలో ఏమేం కలుపుకొని వచ్చిండో తెలుసుకొని నేను ఫుల్ వీడియోలో చెప్తా మామ. ఇక సరే గాని పిండి ముద్దలు మొత్తం విసిరి మా బావ గడ్డ మీద నిలబడ్డాడు. మన పక్కనే మనకు తెలిసిన ఒక మామ చేపలు పడుతున్నాడు. గదే మామకు కాలుకు గాలం గుచ్చుకుందని పిలుస్తుండు.
ఎట్లా గుచ్చుకుండే ఏం కథ.
ఇగో కొంచెం నువ్వే తీపు, నాకు సూదించిన భయం. పాప కుత్త పడుతుంది.
అడ్డగోలికి ఎట్ట గుంజిండు, గాలం గుచ్చుకుందంటే జువ్వు అంటాను ఒళ్ళు.
చూడు అది ఏమైందిరా?
ఊరు
లంగన పెట్టినా చెప్పు కదరా. ఓ అమ్మ ఒరే నా వల్ల కాదు.
ఏది
ఫస్ట్ ఇది కడి ఊరు కడి పూస తీసాయి.
మా
చేపని ఎట్టి పరిస్థితులు పైకి లేపని లేపొద్దు. ఇటు పైకి లేపేసరికి అది తిరిగింది, చుట్టూ తిరిగింది.
పూస పోయి
పూస అది కట్ చేయి, కట్టలేదు కట్.
కట్టుతోటి కట్ట అవుతుంది చూడు.
బాబా బాబా
లేదు లేదు
ఎట్లా అట్ట గుంజుతుంది
కట్ట కాదు అది కట్ చేయరా.
ఈ ఇరుగుద్దా గాల?
గిరి గిరి దీంతో కట్ చేయి.
ఆగు రమేష్, దీంతో కట్ చేయి. ఆ కట్టతోటి అది కడకు దాంతో కట్ట కాదా?
ఏ కట్ కట్ అవుతుందా?
బాబా బాబా దూరం పెట్టకు, దగ్గరికి.
కటింగ్ ప్లేయర్ అయితే కట్ అవుతుంది.
బాబా బా చిన్న చిన్న బాబా బా కట్టకట్లే.
కట్ట కట్టలేరా? ఇగో అది కదరా దాని దగ్గర వద్దు.
దాని దగ్గరికి వద్దు, వస్తుందా రివర్స్?
అమ్మా
కాదు కాదు,
ఒరే చిన్నగరా నాయన. ఒరే ఇంటికి పోయిద్దామా?
ఇంటికి నాకు
లేదా
ఓ నాయన
లేరు.
వస్తుందా? కీలు పడుతున్నా
వచ్చిందా?
చిన్నగరా చిన్నగరా.
కట్ అయింది కానీ జాగ్రత్త. అది బాగా వచ్చింది. అమ్మా
పోతా దున్నపోతా కదా నీ లంగలు.
ఏదైనా
ఇది కొట్టకుంటే అది.
అది కిందికే గుంజిన
కాదు నువ్వు బొచ్చు ఇటు లేపినా నాకు తెలుసు, నాకు అర్థమైంది నువ్వు చేసే పని.
అదే డబ్బా
పాయింట్ వేసుకోవాలి నువ్వు.
బొచ్చపోయింది ఒకటి.
బొచ్చపోయిందా? ఇప్పుడు బొచ్చపోయిందని బాధపడతాను.
బొచ్చపోయిందా బాగా నాకు కాలు దెబ్బ తాకినది కదా.